జై శ్రీరామ్. రానున్న శ్రీరామనవమి రంగరంగ వైభవంగా ఆ దేవతల సైతం సీతారాముల కళ్యాణం చూద్దాం రారండి. ఈ సీతారాముల కళ్యాణానికి ఓ ప్రత్యేకత ఉంది. అది ఏమి అని అనగా, ఏ ఇంట్లో పెళ్ళి కాని వాళ్ళు ఉన్నారో, ఒకవేళ ఏ ఇంట్లో అంటే భార్యాభర్తల దాంపత్యం అద్భుతంగా ఉండాలో అని అనుకున్నవారు మీరు ఏమి చేయాలి అని అంటే, ముందుగా మీకు దగ్గరలో ఎక్కడైతే రామాలయం ఉందో, మీ పరిసర ప్రాంతాల్లో ఎక్కడైతే శ్రీరామనవమి ఆ సీతారాముల కళ్యాణం రంగరంగ వైభవంగా చేస్తారో మీరు తెలుసుకొని మీరు చేయవలసింది ఏంటంటే, మీరు పిడికెడు ముత్యాలు, ఏ కుటుంబం సుభిక్షంగా ఉండాలో, ఏ వంశం అభ్యున్నతితో అద్భుతంగా ఉండాలో అని కోరుకున్నవారు కేవలం మీ చేతి గుండా పిడికెడు ముత్యాలు ఆ ఇంటి భార్యాభర్తలు కాస్త తాంబూలం, కాస్త పుష్పం, పత్రం, నైవేద్యం, ప్రసాదం, పిడికెడు ముత్యాలు తీసుకొని వెళ్ళి శ్రీరామనవమికి 2 రోజులు ముందుగా లేదు ఒక రోజు ముందుగా ఆ పంతులు గారితో మాట్లాడి మీరు ఆ గుడిలో దానమిస్తారు. మహా అద్భుతం. మీరు ఇచ్చే ఆ పిడికెడు ముత్యాలతో ఆ సీతారాముల కళ్యాణం జరుగుతుందో ఆ పుణ్యఫలం మీకు ఉంటుంది. అలా మీరు మీ కుటుంబ సపరివార సమేతంగా కానీ, భార్యాభర్తలు కానీ, ఒకవేళ ఆ ఇంట్లో ఎవరైనా కానీ పిడికెడు ముత్యాలు రామాలయంలో 2 రోజులు శ్రీరామనవమికి ముందుగా అక్కడ దానమిచ్చి మీరు ఖచ్చితముగా ఆ సీతారాముల కళ్యాణానికి శ్రీరామనవమి నాడు ఆ వేడుక చూడడానికి వెళ్ళినప్పుడు ఆ పంతులు గారిని అడుగు, లేదు అక్కడ వేసే తలంబ్రాలలో మీకు దొరికితే ఓ 3 ముత్యాలు తెచ్చి మీ మాంగళ్య ధారణలో వేసుకోండి.
ఒకవేళ మీకు ఇంకొంచెం ఎక్కువగా ఉన్నాయి అనుకుంటే ఆ ఇంట్లో ఎవరికైనా పెళ్లి కావాల్సిన పిల్లలు ఉంటే వాళ్ళ చేతికి ఇవ్వండి. వీలున్నంత వరకు ఆ ఇంటి గృహలక్ష్మి తను మాంగళ్యంలో ఆ సీతారాముల కళ్యాణం ముత్యాలు ఆ మాంగళ్యంలో ధరిస్తే ఆ భర్త పసుపు కుంకాలు కానీ ఆ కుటుంబం అభ్యున్నత కానీ మహా అద్భుతంగా ఉంటుంది. అలాగే ఆ ఇంట్లో ఎవరికైనా పెళ్లి కాని వాళ్ళు ఎవరన్నా ఉంటే మీ చేతి గుండా ఆ సుమంగళి వాళ్ళకి ఆ ముత్యం, అమ్మాయికి కానీ అబ్బాయికి కానీ ఒక ముత్యం వాళ్ళ చేతికి కానీ ఇస్తే ఒకటి కానీ రెండు కానీ మూడు కానీ మీ శక్తికి మేర అక్కడ దొరికినందుకు ఎన్నైనా పర్వాలేదు తెచ్చి వాళ్ళకి ఇస్తే వాళ్ళు ఆ ముత్యాలు కళ్ళకద్దుకొని వాళ్ళ దగ్గర పెట్టుకుంటే అతి తొందరలో వాళ్ళకి వివాహం అయిపోతుంది. అలాగే ఆ రోజు మీరు నిష్ఠాగరిష్ఠులై ఆ అమ్మవారికి సీతారామ కళ్యాణం పూజ చేసుకొని దగ్గరలో ఎక్కడైతే మీకు సీతారాముల కళ్యాణం జరుగుతుందో అక్కడికి వెళ్ళి మీరు ఆ వేడుక చూస్తే మీ మాంగళ్య బలం గట్టిగా ఉంటుంది, మీకు మహా అద్భుతంగా ఉంటుంది. కనుక అవకాశం ఉన్నంత వరకు ప్రతి ఒక్కరూ దగ్గరలో ఉన్న మీ గుడికెళ్ళి ఆ రామాలయానికి తెలుసుకొని మరి పంతులు గారితో మాట్లాడి పిడికెడు ముత్యాలు దానం ఇస్తే మీ కుటుంబం అభ్యున్నతిగా ఉంటుంది. కృష్ణార్పణ.